భాగవతోత్తములారా, ఈరోజు ఇరవై ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో రాధా గోవింద భగవానుని యొక్క మంగళహారతిని అందరూ కూడా దర్శించండి, తరించండి. ఎవరైతే బ్రహ్మముహూర్త కాలంలో భగవంతుని యొక్క మంగళహారతిని దర్శిస్తారో వారి అమంగళాలన్నీ కూడా తొలగిపోతాయని, సమస్త ప్రారబ్ధ కర్మలు నశిస్తాయని మహాత్ములు మనకి చెప్తారు. భగవంతుడి సేవలో పొందేటటువంటి ఆనందం ఈ భౌతిక ప్రపంచంలో ఎంత వెతికినా కూడా దొరికేది కాదు. కాబట్టి వైష్ణవాచార్యులు చెప్పినట్టుగా ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త కాలంలో నాలుగు గంటల కల్లా లేచి కాలకృత్యాలు తీర్చుకొని భగవంతుని సేవించి ఆ స్వామికి మంగళహారతిని సమర్పించి ఆ శ్రీమత్ భగవంతుని యొక్క లీలామృతమైన భాగవతాన్ని ప్రతినిత్యం కూడా శ్రవణం చేస్తూ పవిత్రమైనటువంటి తులసి మహారాణిని పూజిస్తూ భగవంతునికి ప్రీతిపాత్రమైన గోమాతను సేవిస్తూ భాగవతోత్తములైనటువంటి భక్తులని సేవిస్తూ వైష్ణవుల్ని ఆరాధిస్తూ ఎవరైతే జీవితాన్ని గడుపుతారో వారు ఆ పరమాత్మ యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని మహాత్ములు మనకి చెప్పే మాట. మనకి ఎంతో ధనాన్ని మనం సంపాదించవచ్చు, లక్షలాది కోట్లాది రూపాయలు సంపాదించవచ్చు, కీర్తి ప్రతిష్టలు మనకి ఉండొచ్చు, లేకపోతే మేడలు మిద్దెలు ఉండొచ్చు, స్థిర చరాస్తులు ఉండొచ్చు, ఎంతో వైభవమైనటువంటి భౌతిక జీవితంలో మనం నడయాడచ్చు. కానీ అవన్నీ కూడా అశాశ్వతమైనవి. అనిత్యం అసుఖం లోకం అంటే ఈ లోకంలో అనిత్యం అసుఖం. మనం పెంచి పోషించినటువంటి శరీరమే శాశ్వతం కాదు. కాబట్టి భగవంతుని యొక్క అపారమైనటువంటి సేవ, ఆ పరమాత్మ సేవ ఎప్పుడైతే అది అది ఒక్కటే శాశ్వతమైందని మనకి వైష్ణవాచార్యులు మహానుభావులు మనకి నిరూపించారు. కాబట్టి అందరూ కూడా ఆ మార్గాన్ని అనుసరిస్తూ ఇంత హడావుడున్నా ఎంత బిజీగా ఉన్నా భగవంతుడికి కొంత సమయాన్ని కేటాయిస్తూ భగవంతుని యొక్క నామాన్ని జపం చేస్తూ కీర్తిస్తూ భాగవతాన్ని శ్రవణం చేస్తూ జీవితాన్ని తరింపజేసుకుంటారని ప్రార్థన చేస్తూ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రాధా గోవింద భగవానికి
జై.
జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన శ్యామ సుందర రాధిక గిరి గోవర్ధన కాళీ జయ జయ మహావాన జయ శ్రీ వంశీవాస ద్వాదశి సవాన
ద్వాదశి జయ గోవర్ధన శ్రీరామ జయ జయ యశోవంశగాన జయ వృషభాను జయ కృతికా సుందరి జయ పౌర్ణమాసి జయ అభిజనాధారి జయ జయ మోహిని సఖ బృందావన జయ జయ కృష్ణ సఖ మచంద్రికరాజ జయ రామ తాత జయ రోహిణి నందన జయ జయ బృందావన వాసియగాన జయ వృందావని జయ నాగకన్యగాన అగ్నిహారకాయ గోవింద చరణ శ్రీవాసనందన జయ జయ రాధ శ్యామ జయ జయ రాధాలీల సర్వమనోరామ జయ జయ గోపాలరాజ సర్వరససార పారమీయ వ్రజేశ్వర శ్రీచరణ పద్మ కరియ స్మరణ కృష్ణ కృష్ణ దాస కాగే నామ సంకీర్తన జయ రాధే జయ కృష్ణ జయ బృందావన శ్రీ గోవింద గోపీనాథ మదన మోహన హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.
గోవింద భగవానికి రాధా గోవింద భగవానికి అనంత కోటి వైష్ణవ భక్త బృందకి హరినామ సంకీర్తనకి భాగవత కథా పురాణకి గో మాతాకి తులసి మహారాణికి హరినామ సంకీర్తనకి నితాయ్ గౌర్ ప్రేమానందే హరి బోల్.
జై. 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 హరి బోల్. హరి బోల్.
హరి బోల్.
హరి బోల్.
హరి బోల్.
హరి బోల్. జై శ్రీరామ్.
శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద.
సింహాసనోపారే సభే సఖియే కృష్ణ కిశోర కిశోరే రామానందమోయే.
భిక్షాధారి ధారి
గోవింద
హరే
Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare.
Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare.
Govinda Jaya Jaya.
Govinda Jaya Jaya Gopala Jaya Jaya Radha Ramana Hari Govinda Jaya Jaya. Hari Bol Hari Bol Hari Hari Bol Hari Bol Hari Bol Hari.